రెబల్ స్టార్ ప్రభాస్ రాజాసాబ్ గా ఈ వారమే వరల్డ్ వైడ్ గా దండెత్తబోతున్నాడు. ఆల్రెడీ అమెరికాలో ఈ సినిమా ప్రివ్యూ కోసం 25,000 టికెట్ల వరకు సేల్ అయిపోయాయి. ఇది కూడా సోమవారం మధ్యాహ్నం వరకు న్యూసే. నైట్ కల్లా ప్రివ్యూ సేల్స్ షాక్ ఇవ్వచ్చు. వరల్డ్ వైడ్ గా 1000 నగరాల్లో 2000 షోలు వేస్తున్న అనౌన్స్మెంట్ మంగళవారం ఈవినింగ్ రావచ్చని తెలుస్తోంది. అన్నింటికంటే ముఖ్యంగా ఐమాక్స్ కెమెరాను ఇండియాలో అందరికంటే ముందు వాడింది వారణాసి టీం అన్నారు. కానీ రాజాసాబ్ టీం ఐమాక్స్ కెమెరాతో చాలా పెద్ద షాకే ఇస్తోంది. అంతేకాదు, బాలీవుడ్ లో తన మూవీ రికార్డ్ ని బ్రేక్ చేసేందుకు రెడీ అయిన దురంధర్కి బ్రేక్ వేసే బాధ్యతని కూడా రెబల్ స్టార్ తీసుకున్నాడు. ప్రమోషన్ పేరుతో యానిమల్ డైరెక్టర్ తో ఆటం బాంబును పేల్చబోతున్నాడు. ఇలా తవ్వే కొద్దీ రాజాసాబ్ తాలూకు 10 వింతలు మైండ్ బ్లాంక్ చేసేలా ఉన్నాయి. ఈ ఏడాదిని రెబల్ నామ సంవత్సరంగా మార్చబోతున్నాయి.
రాజాసాబ్ దుమ్ముదులిపేలా ఉంది. రిలీజ్కి 10 రోజుల ముందే ఈ సినిమా అడ్వాన్స్ బుకింగ్స్తో 1 మిలియన్ రాబట్టిందన్న వార్త లాస్ట్ వీక్ కిక్కిస్తే, నిన్నటి నుంచి మండే మార్నింగ్ వరకు 25,000 టికెట్స్ బుక్ అవ్వడం షాకింగ్గా మారింది. యూఎస్లో అడ్వాన్స్ బుకింగ్స్ అది కూడా ప్రివ్యూకి భారీగా పెరిగిపోతున్నాయి. అందుకు తగ్గట్టే వరల్డ్ వైడ్గా 1000 నగరాల్లో 2000 ప్రివ్యూ షోలు పడేలా ఫిలిం టీం అరేంజ్ చేసింది. దాని అనౌన్స్మెంట్ మంగళవారం మధ్యాహ్నం రాబోతుంది. ఇక ఈ సినిమా నుంచి ఈ వారం ప్రతి అంశం ఒక వింతలా మారేలా ఉంది. ఈ మూవీలో 25 నిమిషాల ఎపిసోడ్ మీదే అందరి గురి ఉంది. ఆ ఎపిసోడ్తోనే 1000 కోట్ల వసూళ్ల వరదొస్తుందనే అంచనాలున్నాయి. అయితే అలాంటి యాక్షన్ సీక్వెన్స్ని ఆషామాషి కెమెరాలో తెరకెక్కించలేదని తెలుస్తోంది. ఐమాక్స్ కెమెరాతో 3D వర్షన్లో ఆ యాక్షన్ సీక్వెన్స్ని తెరకెక్కించినట్టు, అందుకే 130 కోట్ల వరకు ఆ ఒక్క యాక్షన్ సీక్వెన్స్కి ఖర్చయినట్టు తెలుస్తోంది. ఐమాక్స్ కెమెరాని ఇంతవరకు ఇండియాలో ఎవరూ వాడలేదు. వారణాసి మూవీ టీమే ముందుగా వాడుతుందన్నారు. కానీ కొన్ని యాక్షన్ ఎపిసోడ్లకు ఆ కెమెరాను వాడిన రికార్డు మాత్రం ముందుగా రాజాసాబ్కే దక్కుతుంది. తమనే ఈ విషయాన్ని చిన్న ట్వీట్తో రివీల్ చేశాడు. అంతేకాదు, ప్రభాస్ పేరు మీదున్న బాహుబలి 1850 కోట్ల రికార్డుని హిందీ మార్కెట్లో బాహుబలి 2కి వచ్చిన వసూళ్లని దురంధర్ దాటేసేలా ఉందంటున్నారు. అప్పటికే 4 వారాల్లో ఈ మూవీ 1100 కోట్లు రాబట్టింది. అయితే బాహుబలి 2 రికార్డుని దురంధర్ బ్రేక్ చేసేలోపు దురంధర్కి బ్రేక్ వేసేందుకు వస్తున్నాడు రాజాసాబ్. ఈ నెల 9న రాజాసాబ్ బాలీవుడ్ మార్కెట్ మీద దాడి చేస్తే 80% థియేటర్స్ ఎగిరిపోవడం కన్ఫర్మ్. దురంధర్ టీం రిక్వెస్ట్ చేసిందనే డిసెంబర్ 5 నుంచి సంక్రాంతికి రాజాసాబ్ టీం రిలీజ్ని వాయిదా వేసుకుంది. కాబట్టి ఇప్పుడే రాజాసాబ్కి నార్త్లో 3000 థియేటర్స్ దక్కేలా ఉన్నాయి. అన్నింటికీ మించి సందీప్ రెడ్డి వంగ ఇంటర్వ్యూతో నార్త్ సౌత్ ప్రమోషన్ పెరగబోతుంది. ఇక హిందీ సాంగ్ నాచే నాచే రీమిక్స్ సాంగ్తో నార్త్లో పూనకాలు వచ్చేస్తున్నాయి. ఇలా రిలీజ్కి వారం ముందు ఒక్కో ఆయుధాన్ని వదులుతూ మారుతి టీం నిజంగా ఫ్యాన్స్లో పూనకాలు తెప్పిస్తోంది.